మీకు ఎలా ఉంటుందో మీరు ఆలోచించండి. మీడియాలో ఫస్ట్ వచ్చిన తర్వాత నాకు సమన్స్ రావడం. As a general public I'm talking to you. I know my rights కదండి.
మరోవైపు మనోజ్ ఏమో కంప్లీట్ గా విష్ణు టీమ్ కి మాత్రమే సపోర్ట్ చేస్తున్నారు, పోలీసులు మాకు చేయడం లేదు అని అలిగేషన్ చేస్తున్నారు.
పోలీసులు ఆయన అంటున్నారు, మీరు ఇలా అంటున్నారు. రెండు రకాల.
అంటే మొత్తానికి
See, I feel the only thing is that I leave you to judge it. నిన్న రాత్రి జరిగిన సంగతి you saw it. మీ ఇళ్ళకి వచ్చి ఎవరైనా ఒక 20 మంది వచ్చి మీ గేట్లు పగలగొట్టి లోపల తండ్రిగా కూర్చొని ఉంటే తండ్రి పైకి వెళ్తారా అనే క్వశ్చన్ మీకే వదులుతున్నాను. నేను చావనైనా చేస్తాను కానీ అలాంటి పని చేయండి. మా నాన్న నోరు మూసుకో అంటే షటప్.
అంటే ఏంటి ఇప్పుడు కోర్టుకి వెళ్ళబోతున్నారా ఏంటి?
పోలీసులు విచారణకి హాజరవుతారా ఏంటి ఫైనల్?
ఆల్రెడీ పోలీస్ విచారణకి ఎప్పుడు హాజరవుతారు?
నేను కంపల్సరీ నేను చెప్పాను కదండి, కమిషనర్ గారికి నేను రెస్పెక్ట్ ఇస్తాను. I give respect to the chair and I go. నాన్నగారికి ఇప్పుడు న్యూస్ బులెటిన్ ఇప్పుడే వచ్చింది కదా, medical bulletin. So once the CT scan is over and everything is over, నా పరిస్థితి it's కదిపితే ఏడ్చేటట్టున్నా. My mother's not feeling well at one side.
అంటే మనోజ్ గారు ఆయన భార్య వచ్చిన తర్వాత మారిపోయాడు, వాళ్ళిద్దరు కలిసి ఇది అంతా చేస్తున్నారు అనేసి చెప్పారు ఆయన పార్టీ మీద. అది
నాన్నగారు ఉంది. I don't want give any.
అంటే భార్య మాట విని మనోజ్ ఇలా తాగేసి అల్లరి చేస్తూ ఉన్నాడు అని అంటున్నారు. అది నిజమేనా సార్?
శ్రీ విద్యని
I will not answer that question.
అంటే విద్యా సంస్థల ఇష్యూ పెద్దదవడం వల్లే ఇదంతా జరుగుతుంది అని చెప్పేసి బయట
ఫీజులు దానికి సంబంధించి
అక్రమాలు జరుగుతున్నాయి అక్కడ అని స్టేట్మెంట్ ఇచ్చాడు కదా, సో అదేనా కారణం ఈ ఇష్యూస్ అంతటికి?
అక్రమాలను బయట పెడితే ఇలా దాడి చేస్తారా అంటున్నారు. దాని మీద ఏమన్నా?
They can do it. Today Telugu రాష్ట్రాల్లో Mohan Babu University is one of the most prestigious university. భారతదేశంలో ఐఐటీస్ని ఛాలెంజ్ చేసాం మనం మోహన్ బాబు యూనివర్సిటీ. రెండు రాష్ట్రాల్లోనూ మోహన్ బాబు యూనివర్సిటీ లాస్ట్ 3 ఇయర్స్గా హైయెస్ట్ పే ప్యాకేజ్ ఒక స్టూడెంట్కి 75 లక్షలు, 60 లక్షలు. ఒక మామూలు ఫార్మర్ డాటర్, కూలి పని చేసుకునే ఒక ఫ్యామిలీ నుంచి వచ్చి 45 లక్షల రూపాయలు జీతం సంవత్సరానికి అనేది ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. అండ్ త్వరలో అనౌన్స్ చేస్తాం. భారతదేశం ఎన్నో సంవత్సరాల నుంచి ఫారిన్ యూనివర్సిటీస్ ఇండియాకి తీసుకురావాలని ప్రయత్నిస్తుంది. ఇండియాలోనే ఫస్ట్ యూనివర్సిటీ మోహన్ బాబు యూనివర్సిటీ అవుతుంది, పెన్ స్టేట్ యూనివర్సిటీతో ఇండియాకి తీసుకురావడం. And they are rank number 50 in the world. So ఆ ఘనత మోహన్ బాబు యూనివర్సిటీకి ఉంది. And of course we are governed by laws, everything. It's an open book, they can come అక్కడ. And another one great thing is that ఒక స్టూడెంట్ ఫీమేల్ మేల్ రేషియోలో ఎప్పుడు ఫీమేల్ రేషియో 30 to 35% ఉంటుంది ఆర్గనైజేషన్ కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఎక్కడైనా. మోహన్ బాబు యూనివర్సిటీలో 53% ఉమెన్ ఉన్నారు, గర్ల్ చైల్డ్. దానికి ఒకే ఒక రీజన్, because chancellor Mohan Babu గారిని నమ్మి, ఆయన క్రమశిక్షణని నమ్మి తల్లిదండ్రులు అక్కడ చేర్పిస్తున్నారు. సో అది మాకు దేవాలయం, అది మా గుడి. గుడి గురించి తప్పుగా మాట్లాడితే అది that's not right.
Sir, రెండు వైపుల నుంచి ఎఫ్ఐఆర్లు అయ్యాయి సార్.
గతంలోనూ మీ మధ్య జరిగినటువంటి
రెండు వైపుల నుంచి ఎఫ్ఐఆర్లు అయ్యాయి. తమ్ముడైతే నాన్నకు పోలీసులు సపోర్ట్ చేస్తున్నాను అంటున్నారు, నాన్న అయితే ఏకంగా రాజకీయ నాయకులు ఒత్తిళ్ల మీద పోలీసులు పనిచేస్తున్నారు చెప్తున్నారు. ఈ సమస్యకు పరిష్కారం సార్ లీగల్గా వెళ్తారా లేకపోతే కుటుంబ సభ్యులు మీరు మాట్లాడే సమస్య?
ఏమండి, there is ఒక నిమిషం. యా, అది మీరు అన్న దాంట్లో కొంతవరకు సెకండ్ పాయింట్లో న్యాయం ఉంది. అది ఇప్పుడు బయట చెప్పుకోవట్లేదు, ఎందుకంటే అది పొలిటికల్గా ఒక అన్నెసెసరీ ఇది ఉంది. అది మెల్లగా మేము మాట్లాడుతున్నాం. ఫ్యామిలీ రిజాల్వ్ చేసుకోవాలి, family will resolve it.
Vishnu గారు, మనోజ్లో ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? ఒక అన్నగా ఇది కరెక్ట్ కాదు అని మీరు కుటుంబంలోని సమస్యను పరిష్కరించుకునే ప్రయత్నం ఏమైనా చేశారా, లేకపోతే మనోజ్ను ఒంటరినే చేయాలని అనుకున్నారా?
అట్లాంటి వార్న్స్ ఏమైనా ఇచ్చారా మీరు కనీసం?
Sorry,
అట్లాంటి వార్న్ ఏమైనా చేశారా గతంలో?
గతంలో ఒక వీడియో వస్తే ఇదంతా కూడా ప్రాంక్ వీడియో జరిగినటువంటి గొడవని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తారు. అంటే మొదటి నుంచి ఈ వివాదం ఉందా, లేకపోతే 2 రోజుల నుంచే ఈ వివాదాలు ఉన్నాయా?
I'm not going to answer that question.
మనోజ్లో ఈ మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? తల్లిదండ్రుల పట్ల వ్యతిరేక భావన మార్పు ఎప్పటి నుంచి వచ్చింది? మీరు ఇది కరెక్ట్ కాదు తమ్ముడు అని మీరు సర్ది చెప్పే ప్రయత్నం ఎప్పుడైనా చేశారు?
నేను మళ్ళా చెప్తున్నా, మా నాన్న చేసిన తప్పు ఏదైనా మమ్మల్ని విపరీతంగా ప్రేమించడు. మా నాన్న చేసిన ఒకే ఒక తప్పు అది, మా ముగ్గురిని విపరీతంగా ప్రేమించడం. That's the only mistake.
నేను అదే అడుగుతున్నాను. మీ నాన్నగారు మిమ్మల్ని అంతగా ప్రేమించారు కదా, తమ్ముడు నాన్న ఇంత ప్రేమను చూపిస్తున్నాడు కదా, ఇది కరెక్ట్ కాదు అని మీరు మనోజ్ ఎప్పుడైనా మాట్లాడారా?
I will not answer that question.
ఇప్పుడు లక్ష్మిని ఎప్పుడైనా కలెక్ట్ చేసుకున్నారు మీరు, లక్ష్మి గారు, మీరు అందరూ కలిసి కూర్చుని మనం ఒక్కడిగానే ఉందాం, బయటకు వెళ్దాం?
See, నా పద్ధతి వరకు నేను చెప్తానండి. మా అక్కకి నాకు భేదాభిప్రాయాలు ఉన్నా కూడా ఆ అమ్మాయి నన్ను నోటుకొచ్చినట్టు తిట్టినా కొట్టినా పడతాను, ఓకే. ఎందుకంటే నాకన్నా పెద్దది అక్క అన్న మాటకి, ఓకే. అది తనకి తెలుసు. ఆ వాల్యూ సిస్టంలో పెరిగిన వాడిని నేను. ఆ వాల్యూస్ నాకున్నాయి, అంతే.
సార్, నిన్న జరిగిన సంఘటన పట్ల ఇలా మీడియా సంఘాలన్నీ కూడా ఫిలిం ఛాంబర్ దగ్గర ధర్నా చేస్తున్నారు. దీన్ని ప్రొటెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మీడియాకి మీరు ఏం చెప్తారు అని అంటే, మా చూసిన ముందట మొత్తం అన్ని సంఘాలు కూడా చూస్తున్నాయి. కొంత కోపంతో ఉన్న పరిస్థితి ఉంది. అంటే జరిగిన పోయిన సంఘటన ఇది, అది ఎవరికి కూడా మంచిది కాదు. కాకపోతే మీరేం చెప్తారు మీ నుంచి ఇప్పుడు?
మళ్ళీ నేను ముందు చెప్పేది ఏంటంటే, మీడియాకి నా ప్రేయర్ ఒకటే, అది జరిగింది ఉద్దేశపూర్వకంగా జరగలేదు. అది You should understand the situation first. అక్కడ టోటల్ వీడియో ఒకసారి చూడండి, మీ మీడియా వాళ్ళే తీసిన వీడియో. ఆయన ఫస్ట్ వచ్చిన సిచ్యువేషన్ చూడండి. ఆయన రిక్వెస్ట్తో చేతులు జోడించి ముందుకు వస్తూ ఉన్నారు. ఆయన ముందు మొహం మీద ఎవరో ఒకరు టక్కని మైక్ పెట్టారు. ఆల్రెడీ అక్కడ ఇల్లు గేటు పగలగొట్టి లోపలికి కొంతమంది వస్తే ఆయన యాంగర్లో ముందుకు వస్తున్నారు, ఎవడు నా ఇంట్లోకి వచ్చింది అని. ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు మీ ఇంట్లో కూడా I ask you the same question, మీ ఇంటికి కూడా మీ మీడియా వాళ్ళు దూసుకొని వస్తే you don't know, ఒక 20 మంది 30 మంది బయట వాళ్ళు లాగా లోపలికి వచ్చి వాళ్ళతో సహా మీడియా వాళ్ళు వస్తే ఎవరు ఎవరు అనుకోవాలి. సో ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో జరిగిన ఒక చిన్న అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ కానీ ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడైనా మీడియా పైకి ఏదైనా జరిగింది? ఇది మూడో తరం, మీరందరూ కూడా మూడో తరం, the third generation or the fourth generation మా ఫాదర్తో మీరందరూ తెలిసింది. ఎప్పుడైనా ఇలా జరిగిందా? కానీ ఎప్పుడూ మీడియా, ఎప్పుడు నేను చెప్తున్నా, నేను పుట్టి పెరిగింది ఫిలిం ఇండస్ట్రీలో, ఎప్పుడూ జర్నలిజం ఆ 5-10% హద్దు మీరేది ఎప్పుడూ నేను చూడలేదండి. నేను పెరిగింది ఈ వాతావరణంలోనే. కానీ it's unfortunate ఆ 5-10% is going out of control. But it's a very unfortunate incident to the entire media fraternity. It is unfortunate what happen. It is not directed at the media at all.
ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తున్నారని మీకు తెలిసింది, హాస్పిటల్ కాడికి వెళ్ళేసి.
ఎక్కడికి లేదు వాళ్ళ.
నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. మాట్లాడుకునేదానికి నేను ఎప్పుడు సిద్ధమే. Thank you, thank you, thank you support.
so Vishnu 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 Manoj గారు, విష్ణు కొద్దిసేపటి క్రితమే సాయంత్రం వరకు సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. దానిపైన మీరు ఏం చెప్తారు?
ఏంటన్నా?
విష్ణు మాట్లాడుతూ విష్ణు సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు. దానిపైన మీరేమంటారు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా, ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి.
వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి, వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడు, ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ఆయన సొంతూరు, అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలి అనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవ్వనీయకుండా చేయడం అంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళలేకపోతున్నారు, ఆయన వర్క్ రీచ్ అవ్వట్లేదు. అది ఆయన తెలియపరచాలన్న నా తపనని, ప్రయత్నాన్ని ఆపుతున్నారు. సో అది డెఫినెట్గా ఇవన్నీ డిస్కస్ చేస్తే
కానీ మనోజ్ గారు, మీరు విద్యా సంస్థల గురించి మీరు పోరాటం చేస్తామని చెప్పి మీరు చెప్తున్నారు, కానీ అంతర్గతంగా ఈ ఆస్తి వివాదాలే వివాదాలకు కారణం అని చెప్పి ప్రచారం జరుగుతుంది.
అది ఎప్పుడు అది మీకు కూడా తెలుసండి మనోజ్ అడగడని.
అదేంటి?
Thanks.
Final
సాయంత్రం ప్రెస్ మీట్ ఉండబోతుందా మనోజ్ గారు? సాయంత్రం ప్రెస్ మీట్ ఉండబోతుందా?
మీరు అఫీషియల్ గా
తప్పకుండా అండి, కాకపోతే క్రౌడ్ గ్యాదరింగ్ ఉండకూడదు అన్నారు కొద్ది రోజులు. సో అందుకోసమే నేను ఇది ఎలా చేద్దాం, ప్రెస్ మీట్ని ముందుకు రావడమా రిలీజ్ చేయడమా అనేది ఇంకొంచెం మా లోకల్ పిఎస్తో కూడా మాట్లాడి వారు పర్మిషన్ తీసుకొని,
సార్, ఈ వివాదాల గురించి సిపికి ఏమని చెప్పారు మీరు? ఈ మొత్తం వివాదాల గురించి సిపి గారికి ఏం చెప్పారు
అంటే సిపి గారితో ఏం డిస్కస్ చేసినా డిస్కస్ చేయకూడదండి, నేను అఫీషియల్గా వాళ్ళు చెప్తేనే కరెక్టు. అర్థం కాలేదు, అది మీరే తెలియదు.
మీది?
నేను ఇందాక మాట్లాడానండి, ఇప్పుడు మాట్లాడాను, మీకు వినిపించినట్లేదు, రికార్డ్ అయిందండి కెమెరాలో. సీసీటీవీ ఎక్కడని అడగండి. లేదు సార్, సిపి గారు పట్టుకుని తీసుకొస్తా అన్నారు. విజయ్ అనే వ్యక్తిని, కిరణ్ అనే వ్యక్తిని ఆల్రెడీ పట్టుకుని ఉన్నారు. ఇప్పుడు విజయ్ అనే వ్యక్తిని కూడా పట్టుకుని వచ్చి ఇంట్రోగేట్ చేస్తా అన్నారు.
ఈ మొత్తం Manoj గారు, ఈ మొత్తం వివాదానికి విష్ణుయే కారణం అంటారా?
Thank you.
అంటే కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మీరు ఆరోపిస్తున్న నేపథ్యంలో
మా నాన్న అయితే కాదండి, మా నాన్న దేవుడు. ఆయన ఈరోజు ఏదైతే చూస్తున్నారు మీరు ఆయన అగ్రెషను, అది ఆయన కాదు.
అన్న okay okay ready right right done done Manoj అన్న రైట్, thank you.
Thanks అండి, thanks. ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర కూడా ఏ గొడవలు లేకుండా అంత పీస్ఫుల్గా, ఇంటి బయట కూడా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తారు. అండ్ నేను కూడా మాట ఇచ్చాను, నా తరపు నుంచి ఏ గొడవ ఉండదనేసి. సో ప్రతి ఒక్కరికి, అలాగే దెబ్బ తగిలిన మీడియా మిత్రులకి అందరికీ సారీ చెప్తున్నాను. అలాగే మా అమ్మగారు హాస్పిటల్లో లేరు. మా అమ్మగారు నా ఇంట్లో మా వైఫ్తోనూ నా పాపతోనూ జలపల్లి ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడే ఒక రిపోర్ట్ చూశాను, ఇంటర్వ్యూ. మా అమ్మ హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉన్నారని చెప్పారు. దయచేసి నా పాపను వాడారు, నా వైఫ్ పేరు ఇంక్లూడ్ చేశారు, నా పాప పేరు ఇంక్లూడ్ చేశారు. ఇప్పుడు మా అమ్మను అడ్డు పెట్టుకొని హాస్పిటల్లో ఉన్నారని అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్మిట్ అయి ఉన్నారని కన్న తల్లి మీద ఇలా చేయకండి, మీకు దండం పెడతాను. మాట్లాడుకునే దానికి నేను ఎప్పుడు సిద్ధమే. Thank you, thank you, thank you support media.
So Vishnu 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 Manoj గారు, విష్ణు కొద్దిసేపటి క్రితమే సాయంత్రం వరకు సమస్య పరిష్కరిస్తామని చెప్పారు. దానిపైన మీరు ఏం చెప్తారు?
ఏంటన్నా
విష్ణు మాట్లాడుతూ విష్ణు సాయంత్రం వరకు ఈ సమస్యను పరిష్కరించుకుంటామని చెప్పారు, దానిపైన మీరేమంటారు?
అయితే మంచిదే కదండి, అందరికీ మంచి జరిగితే మంచిదే కదా, ఊరు వాళ్ళందరికీ మంచి జరగాలి, తిరుపతిలో ఉన్న వాళ్ళకి.
వివాదాలకు ఫుల్ స్టాప్ పెడతారా ఈరోజు?
అవునండి, అంటే ఉంది కదండి, వినయ్ గారు కూడా తిరుపతిలో వినయ్ గారు చేసే విషయాలు కొన్ని నచ్చట్లేదు నాకు. అవన్నీ కొంచెం సమాధానం చెప్పి తిరుపతి చంద్రగిరి మండలంలో మీకు తెలిసేంత పేద ప్రజల్లో నాన్న అక్కడ ఎందుకు హైదరాబాద్లో ఆ రోజులోనే హైదరాబాద్లో పెట్టుండొచ్చు, ఆయన ఎందుకు తిరుపతిలో పెట్టాడు, ఆయన ఎందుకు చంద్రగిరిలో పెట్టాడంటే ఆయన సొంతూరు, అక్కడున్న జనాలు అభివృద్ధి చెందాలి, రాయలసీమలో అభివృద్ధి చెందాలనేసి ఆ మైండ్ సెట్ పెట్టి ఎంతో కష్టపడి ఇంత దూరం తీసుకొచ్చారు దాన్ని. ఈరోజు ఎవరో వచ్చేసి దాన్ని ఒక ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఉందో లేదో కూడా తెలియదు, ఒక వచ్చి అలా చేయడం, ఒక పేద ప్రజల్ని ఒక మీట్ అవనీయకుండా చేయడం.